నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన ఆర్థిక వ్యవస్థలో దాగి ఉన్న ఒక రంగుల ప్రపంచం. ఈ మధ్య మన ప్రభుత్వ బడ్జెట్లో ఒక కొత్త పదం వినిపించింది. అదేంటి? మన దేశ సృజనాత్మక శక్తికి ఒక కొత్త నిర్వచనమిస్తోంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అవును, జాతీయ బడ్జెట్లో ఒక్కసారిగా ఈ పదాన్ని వాడటంతో దేశవ్యాప్తంగా అందరి దృష్టి దీనిపై పడింది. అప్పటిదాకా చాలామందికి పెద్దగా పరిచయం లేని ఒక రంగం ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది.
సరే, ఇంతకీ ఏంటి ఆరెంజ్ ఎకానమీ? అసలు దీని గురించి మనం ఎందుకు ఇంతగా మాట్లాడుకోవాలి? భారతదేశానికి దీని ప్రాముఖ్యత ఏంటి? పదండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
ఓకే, ముందుగా అసలు విషయంలోకి వెళ్దాం. ఈ ఆరెంజ్ ఎకానమీ అంటే ఏమిటో సింపుల్గా అర్థం చేసుకుందాం.
టెక్నికల్గా చెప్పాలంటే మన ఆలోచనల్ని, మన క్రియేటివిటీని ఒక వస్తువుగానో లేదా సేవగానో మార్చే ప్రక్రియే ఆరెంజ్ ఎకానమీ. అంటే ఒక ఐడియాకి విలువ కట్టడమన్నమాట. ఈ పదాన్ని మొదటిసారిగా కొలంబియాకు చెందిన Ivan Duque Marquez, Felipe Buitrago వాళ్ల పుస్తకంలో పరిచయం చేశారు.
ఈ ఆరెంజ్ ప్రపంచం పరిధి చాలా పెద్దది. ఇందులో మనం అనుకునే సినిమాలు, సంగీతం లాంటివే కాదు, ఫ్యాషన్, గేమింగ్, ఆర్కిటెక్చర్, డిజైన్ ఇలా ఎన్నో సృజనాత్మక పరిశ్రమలు దీనికిందకే వస్తాయి. కళలు, సంస్కృతి, వ్యాపారం ఇవన్నీ కలిసిన ఒక పెద్ద రంగమిది.
అసలు దీనికి ఆరెంజ్ రంగే ఎందుకు పెట్టారబ్బా అని ఆలోచిస్తున్నారా? దానిక్కూడా ఒక కారణముంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఆరెంజ్ రంగును సంస్కృతి, క్రియేటివిటీకి ఒక చిహ్నంగా చూస్తారు. అందుకే ఈ పేరు.
సరే, ఇదంతా బానే ఉంది. మరి మన భారత ఆర్థిక వ్యవస్థలో ఈ రంగం సైజంతా? ఆ నంబర్స్ చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఏకంగా $30 బిలియన్. అవును, మీరు విన్నది నిజమే. ప్రస్తుతం మన దేశంలో ఈ సృజనాత్మక పరిశ్రమ విలువ అంత ఉంది. అంటే ఇది ఎంత పెద్ద ఆర్థిక శక్తిగా ఎదుగుతోందో అర్థం చేసుకోవచ్చు.
ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం మాత్రమే కాదు. మన దేశంలో పనిచేసే జనాభాలో దాదాపు 8% మందికి ఇదే ఆధారం. అంటే లక్షలాది మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పిస్తోంది ఈ రంగం.
ఇంకో విషయమేంటంటే మన క్రియేటివిటీకి దేశంలోనే కాదు, బయట కూడా విపరీతమైన డిమాండుంది. మన సృజనాత్మక ఎగుమతుల విలువ $11 బిలియన్ పైనే. అది ఒక్క 2023-24 సంవత్సరంలోనే 20% పెరిగింది.
ఇప్పుడు ఈ లెక్కలు చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. అన్నింటికన్నా టాప్లో దూసుకుపోతోంది గేమింగ్ ఇండస్ట్రీ. ఆ తర్వాత animation, visual effects, live events ఇవన్నీ కూడా మన ఎకానమీకి చాలా పెద్ద బూస్ట్ ఇస్తున్నాయి.
మరి ఇంత పొటెన్షియల్ ఉన్న రంగాన్ని ప్రభుత్వం ఎలా వాడుకోవాలనుకుంటోంది? దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి వాళ్ల ప్లాన్ ఏంటి? చూద్దాం.
ప్రభుత్వం మెయిన్గా మూడు విషయాలపై ఫోకస్ పెడుతోంది. ఒకటి, స్కూళ్ళు, కాలేజీల స్థాయి నుంచే యానిమేషన్, గేమింగ్ లాంటి స్కిల్స్ నేర్పించడం. రెండు, డిజైన్ ఎడ్యుకేషన్ని ఇంకా బాగా డెవలప్ చేయడం. దానికోసం కొత్తగా ఒక ఇన్స్టిట్యూట్ కూడా పెడుతున్నారు. ఇక మూడోది, మన చారిత్రక ప్రదేశాల్ని టూరిజంతో కలపడం. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాల్ని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ కూడా చాలా మెచ్చుకుంటున్నారు. ఉదాహరణకి ఫేమస్ జైపూర్ లిటరేచర్ ఫెస్టివల్ నిర్వహించే సంజోయ్ రాయ్ ఏమన్నారంటే, ఇది చాలా అవసరమైన, అద్భుతమైన నిర్ణయం అని అన్నారు. దీని పవర్ ఏంటో చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ జైపూర్ లిటరేచర్ ఫెస్టివల్. జస్ట్ 5 రోజులు జరిగే ఆ ఒక్క ఈవెంట్ అక్కడి స్థానిక ఆర్థిక వ్యవస్థకు 100 కోట్లకు పైగా సంపాదించి పెడుతుందంటే ఆలోచించండి, దాని ప్రభావం ఏ రేంజ్లో ఉందో. అయితే ఈ రంగుల ఎకానమీ కాన్సెప్ట్ మన దేశానికే కొత్త, లేక ప్రపంచంలో వేరే చోట్ల కూడా ఉందా? కాస్త గ్లోబల్ పిక్చర్ చూద్దాం.
చూడండి, ఈ ఆరెంజ్ ఎకానమీ అనేది ఒక పెద్ద ట్రెండ్లో భాగమనమాట. ఒక్కో ముఖ్యమైన రంగానికి ఒక్కో రంగు పేరు పెట్టడం ఇప్పుడు కామన్ అయిపోయింది. గ్రీన్ ఎకానమీ అంటే పర్యావరణానికి సంబంధించింది, బ్లూ ఎకానమీ అంటే సముద్ర వనరులకు సంబంధించింది. ఇలాగా దీనివల్ల ఏ రంగం మీద ఫోకస్ చేయాలో ప్రభుత్వాలకు, సంస్థలకు క్లారిటీ వస్తుంది.
సో ఫైనల్గా ఒక ప్రశ్న. మన దేశం ఇప్పుడు ఈ క్రియేటివ్ రంగం మీద ఇంతగా ఇన్వెస్ట్ చేస్తోంది కదా, మరి భవిష్యత్తులో ఈ ఆరెంజ్ ఎకానమీయే ప్రపంచానికి మన కొత్త అడ్రస్గా మారుతుందా? మన సాఫ్ట్ పవర్ కాస్త స్మార్ట్ పవర్ అవుతుందా? ఆలోచించాల్సిన విషయమే.